నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. చాలా వరకు దసరా టైంలో పిల్లలను స్కూల్లో వేయాలని చెప్పి పేరెంట్స్ ఉత్సాహపడతారంటే అక్షరాభ్యాసం చేయించాలి, ప్లే స్కూల్కు పంపించాలి అని. అంటే త్రీ ఇయర్స్ వచ్చిందంటే పంపించాలన్న ఉత్సాహంతో ఉంటారు పేరెంట్స్. మరి స్కూల్కి పంపించాలి అంటే మనం కొన్ని ఇంట్లో నేర్పించాలి కదా పేరెంట్స్ పిల్లలకు. ఖచ్చితంగా నేర్పించాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతారు స్కూల్కి వెళ్ళాక. అంటే ప్లే స్కూల్లో టూ అవర్స్ ఉన్నా ఏదో ఒక డబ్బాలో స్నాక్స్ పెట్టి పంపిస్తారు, వాళ్ళు తినరు, వాపసు వస్తారు. ఎందుకంటే పేరెంట్స్ తినిపిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం పేరెంట్స్ గమనించాలి, పిల్లలకు తినిపించడం మంచిదే, కానీ రోజుకి ఒక నాలుగు మీల్స్, అంటే పొద్దున ఒకసారి, మళ్ళీ పన్నెండున్నరకు ఒకసారి, మూడు గంటలకు, సాయంత్రం, అట్లా రకరకాల మీల్స్ పెడతాం కదా వాళ్ళకు. ఒకసారి ఫ్రూట్ పెడతాము, ఒకసారి అన్నం పెడతాము, ఒకసారి ఇంకో రకమైన ఫుడ్ పెడతాము. అట్లా పెట్టినప్పుడు ఒక మీల్ని వాళ్ళ సొంతానికి వదిలేయండి. సొంతానికి అంటే మీరు యాపిల్ తినిపించాలి అనుకుంటారు, యాపిల్ కట్ చేసి వాళ్ళ ముందు పెట్టండి, ఏ విధంగా తినాలనో చెప్పండి. లేదు ఇడ్లీ ఆరు దోశ ఏదన్నా పెట్టాలనుకుంటారు, వాటిని చిన్న చిన్నగా ముక్కలు చేసి వాళ్లకు అందుబాటులో పెట్టండి. తీసుకొని తినటం రావాలి వాళ్ళకు. వాళ్ళకు తీ ముట్టుకోవాలని ఉంటుంది. ప్రతి పదార్థాన్ని టచ్ చేస్తే ఆ ఫీల్ తెలుసుకోవాలన్న ఉత్సాహంతో ఉంటారు పిల్లలు. సో ఫస్ట్ వాళ్ళను ఫుడ్ని అంటే ఆహారాన్ని ముట్టుకోనివ్వాలి. ముట్టుకొని ఇచ్చినప్పుడు అది తీసుకొని నోట్లో పెట్టుకుంటే అదొక వాళ్ళకు తృప్తిగా ఉంటుంది. అంటే చేయితో తీసుకొని ఆర్ స్పూన్తో తీసుకొని నోట్లో పెట్టుకోవడం సొంతంగా చెయ్యాలి వాళ్ళు. ఆ అలవాటు మనం ఇంట్లో నేర్పించాలి కంపల్సరీ. మీరు రెండు మీల్స్ వాళ్ళకు అన్నం కలిపి తినిపించండి, ఓకే, కానీ ఒక మీల్ని మాత్రం వాళ్ళ ముందు పెట్టి మీరు ట్రైన్ చేయండి, ఇలా తీసుకొని తినాలి, ఇష్టపడతారు. మీరు ఫోన్లు ముందర పెట్టి ఆ ఫోన్ చూస్తుంటే గబగబా తినిపించడం కాదు ఇక్కడ మనం చేయాల్సింది. వితౌట్ ఫోను, వితౌట్ టీవీ మీరు వాళ్లకు ఆహారాన్ని అందుబాటులో ఉంచితే తీసుకొని తినగలిగే విధంగా వాళ్ళను ట్రైన్ చేయాలి. అది ఫస్ట్. అంటే ఫుడ్ ట్రైనింగ్ అన్నది పిల్లలకు స్కూల్కు పంపించే ముందు పేరెంట్స్ చేయాల్సిన మొట్టమొదటి టిప్. కంపల్సరీ రెండున్నర సంవత్సరాలప్పటి నుంచే పిల్లలకు ఆహారాన్ని ముందు పెట్టండి. లేదా వాళ్ళ అందుబాటులో, అంటే ఫలానా ప్లేస్లో నీ ఫుడ్ ఉంది, వెళ్ళి తెచ్చుకొని తిను అనే విధంగా వాళ్ళను ట్రైన్ చేయండి. అప్పుడు ఖచ్చితంగా స్కూల్కి పంపించినా లేదు ఇంకెక్కడికి పంపించినా మీరు పెట్టించిన బాక్స్ వాళ్ళు తిని వస్తారు. లేదంటే ఆ విధంగానే మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇంటికి వచ్చేస్తుంది. కాబట్టి ఫస్ట్ నేర్పించాల్సింది ఫుడ్ హ్యాబిట్ని సొంతంగా తీసుకొని తినే విధంగా వాళ్లకు నేర్పించాలి. నమస్తే.